గుత్తి మండలం తొండపాడు గ్రామంలో వెలసినటువంటి శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్నటి రోజున రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన ముగించుకొని ఈ రోజు ఆరు పళ్ళ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. ఈ రోజు నిర్వహించినటువంటి ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు సుంకల్లమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 5116 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి. రెండో బహుమతి సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డిబిఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, సర్పంచ్ వారి తనయుడు ప్రియతం రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత 5105 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతి. మూడో బహుమతి సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం కంబైన్. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దాసరి హేమలత గారు, కామవారిపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత 5104 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతి. నాలుగో బహుమతి సాధించిన వారు ముక్కోటేశ్వర ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు, ఎంపీటీసీ, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 4130 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి. ఐదో బహుమతి సాధించిన వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో భీమిరెడ్డి శివారెడ్డి గారు, తాటిచెర్ల గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కంబైన్. లింగమయ్య స్వామి ఆశీస్సులతో వల్లి గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3841 అడుగు 8 ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతి. ఆరో బహుమతి సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్. చింతకుంట భైరవ స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ పుట్టూరు నాగేంద్ర రెడ్డి గారు, తురకపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించాయి. 6 మంది రైతు సోదరులకు కూడా శనివారం రోజున సీనియర్స్ విభాగం ప్రదర్శన అయిపోయిన వెంటనే బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా విజేతలందరూ సీనియర్స్ విభాగం రోజున రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమానికి సహకరించినటువంటి కమిటీ నిర్వాహకులకు, అలాగే law and order department police వారికి, దాతలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బొల్లెద్దుల చిన్రెడ్డి యాదవ్ గారు మరియు బొలికొండ రంగనాథ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ బొల్లెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారు మరియు గుత్తి మండల కన్వీనర్ బొల్లెద్దుల లక్ష్మీరంగయ్య యాదవ్ గారు, శివశంకర్ యాదవ్ గారు వారి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అలాగే
రేపు ఏ కేటగిరీ విభాగానికి ఉదయం 8:30కు ప్రదర్శన పోటీ ప్రారంభమవుతుంది. కావున ప్రేక్షకులందరూ కూడా రేపు ఉదయం యొక్క పోటీలకు విచ్చేసి ఆ యొక్క పోటీలను తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానించిన వారు బొల్లెద్దుల కుటుంబ సభ్యులు, కమిటీ నిర్వాహకులు.
అలాగే 6 సాధించినటువంటి జత యజమానికి 1500 రూపాయలు కన్సలేషన్ బహుమతి గౌరవనీయులు పెద్దలు పెద్దగొడుగురు పరదేశి కృష్ణమూర్తి గారు 1500 రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు మరి. 1500 రూపాయలు అందజేస్తున్నారు పరదేశి కృష్ణమూర్తి గారు, పెద్దగొడుగురు వస్తువులు. ఓకే.